నుండి ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ సైట్ మొత్తం మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ సైట్ లో పైల్ ఫౌండేషన్ కి సంబంధించిన మిషనరీస్ అయితే భారీ ఎత్తున ఉన్నాయి. ప్రెసెంట్ ఈ టవర్లకు సంబంధించి పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొన్ని టవర్లకి ఏంటంటే 100% వరకు పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఏ అయితే 100% పైలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిందో ప్రెసెంట్ అక్కడ ఏంటంటే రాఫ్ట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొన్ని టవర్స్కి ఏంటంటే పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాత రాఫ్ట్ వర్క్ కోసం ఐరన్ వర్క్స్ కూడా చేసుకుంటున్నారు. ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ మొత్తంలో 12 టవర్లు అయితే నిర్మిస్తున్నారు. 1200 ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఈ 12 టవర్లు ఏంటంటే టవర్ ఏ నుండి ఎల్ వరకు అయితే ఉంటాయి. ఏ, బి, సి, డి అలా ఎల్ వరకు అయితే ఉంటాయి. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూస్తున్న టవర్ ఏదైతే ఉందో ఇది టవర్ ఏ అనమాట. ఈ టవర్ ఏకి సంబంధించి స్టేటస్ ఏంటంటే ఈ టవర్ ఏకి సంబంధించి 100% పైల్ ఫౌండేషన్ వర్క్స్ పూర్తయినాయి. అలాగే 100% రాఫ్ట్ వర్క్స్ కూడా కంప్లీట్ అయినాయి. ప్రెసెంట్ ఇక్కడ జరుగుతున్న పనులు ఏంటంటే రాఫ్ట్ బాటమ్ రీఎన్ఫోర్స్మెంట్ ఇంకా బ్లైండింగ్ పీసీసీ నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ నిర్మిస్తున్న 12 టవర్లలో 6 టవర్లకు సంబంధించిన ప్రెసెంట్ వర్క్ స్టేటస్ అయితే మీకు చెప్తాను. టవర్ బి కానీ, డి కానీ, జి కానీ, హెచ్కి సంబంధించిన స్టేటస్ ఏంటంటే ఇక్కడ నుండి మీకు కనిపిస్తున్న ఈ టవర్ ఏదైతే ఉందో ఇది టవర్ బి అనమాట. ఈ టవర్ బికి సంబంధించి 100% పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ప్రెసెంట్ రాఫ్ట్ వర్క్స్ చేసుకోవడం కోసం ఐరన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ నుండి మొత్తం చూడొచ్చు. ఇక్కడ ఈ పైలింగ్ వర్క్స్ కూడా ఆ పునాదులు దృఢంగా ఉండేందుకు బలమైన పునాదులు అయితే వేస్తున్నారు. టవర్ బి తర్వాత టవర్ సి అయితే వచ్చింది. టవర్ సికి సంబంధించిన స్టేటస్ ఏంటంటే గ్రౌండ్ ప్రిపరేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి పునాదుల పనుల కోసం.